V S nine మీడియాకు స్వాగతం. ఏజెన్సీ జిల్లాగా ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మారుమూల గిరిజన గ్రామాల్లోని నిరుపేద అర్హులైన గిరిజన, గిరిజనేతర కుటుంబాల వారికి తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న నూతన రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో భద్రాచలం నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు స్వయంగా కొత్త రేషన్ కార్డులను అందిస్తున్నారు. అందులో భాగంగా తన నియోజకవర్గమైన వాజేడు, వెంకటాపురం, దుమ్మగూడెం, చర్ల, భద్రాచలం మండలాలలో తహసీల్దార్ కార్యాలయంలో రైతు వేదికలలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యాతిథిగా పాల్గొని ఎమ్మెల్యే తెల్లం వెంకటరావు రేషన్ కార్డులను అందజేయడం జరుగుతుంది. కార్యక్రమంలో ఆయా మండల తహసీల్దార్లు, అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొంటున్నారు.
ఈరోజు ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మంత్రివర్యులకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎన్నో సంవత్సరాలు మన తెలంగాణ విడిపోయిన తర్వాత దగ్గర నుండి కూడా చాలామంది రేషన్ కార్డులు అంటే చాలా వరకు తీ డిలీట్ చేసిన తప్ప యాడ్ చేయలేదు. ఈరోజు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు రేషన్ కార్డులు ఏవైతే ఇస్తామన్నారో అదేవిధంగా ఈరోజు రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని అన్ని మండలాల్లో పెట్టాం. మొన్న వెంకటాపురం, వాజేడు మండలాలు అయిపోయినాయి. ఈరోజు దుమ్మగూడెం, భద్రాచలం పెట్టాం. ఇంకా చర్ల మండలాన్ని కూడా రేపు కార్యక్రమాన్ని చేపట్టాం. ఈరోజు ప్రజలు ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలతో పాటు రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యమైనది. ఈరోజు చాలా వరకు కొత్త కార్డులు ఇచ్చాం. భద్రా దుమ్మగూడెంలో ఆరు వందల డెబ్బై మూడు కొత్త కార్డులు, రెండు వేల డెబ్బై నాలుగు యాడింగ్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు నా దుమ్మగూడెం మండలం నా సొంత మండలం, నేను ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన మండలం. అదేవిధంగా నలభై మూడు వేల పైసలకు దాంతోపాటు ఇప్పుడు ఆరు ఆరు వందల డెబ్బై మూడు వచ్చి దాదాపుగా ఈరోజు ఆ యొక్క రెండు వేలు, ఈ యొక్క నలభై మూడు దాదాపుగా రెండు వేలేమో యాడింగ్ వచ్చినాయి. అదేవిధంగా అంటే పిల్లలు పుట్టుంటారు కానీ వాళ్ళు యాడ్ అవ్వలేదు కార్డులలో, అది రెండు రెండు వేల సంథింగ్ కొద్దిగా దాంతో వచ్చాయి. ఈరోజు ఆరు వందల డెబ్బై మూడు వచ్చేసరికి కొత్త కార్డులు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈయన పిల్లవాడు చదివించాలన్నా ఒక రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ, ఈరోజు లాస్ట్కి వీసా కావాలన్నా కానీ ఆధార్ కార్డుతో పని ఉంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డుతో అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం ఇస్తున్న సన్న బియ్యంలో కార్యక్రమాల చాలా చాలా వరకు రేషన్ బియ్యం తీసుకోవటంలో చాలా అవసరం ఉందని ఈరోజు ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు. అదేవిధంగా గ్యాస్ ఇస్తుంది, కరెంట్ ఇస్తుంది. అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకెళ్తున్న ప్రభుత్వాన్ని అందరు దీవించాలని ఈరోజు మీకు అందరి ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను. స్కూల్ రెసిడెన్షియల్ స్కూల్ని పెట్టడానికి త్వరలోనే మనం మన ముప్పై కోట్లు మన ఏ మన మన ఏ మన అసెంబ్లీ అకౌంట్లోకి వచ్చాయి. ఖచ్చితంగా త్వరలోనే భూసేకరణ పూర్తయిన తర్వాత చిన్న పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ అంటే శంకుస్థాపనకే ముఖ్యమంత్రి గారు వచ్చి, స్వయంగా ముఖ్యమంత్రి గారు వచ్చి ఆ అలాంటి స్కూల్ కూడా దాదాపుగా
రెండు నుంచి మూడు వేల మంది పిల్లలు చదువుకోవడానికి అనేక ఫెసిలిటీ, స్పోర్ట్స్ కానీ ఇతర ఇతరే కానివ్వండి, పిల్లలు చదువుకోవడానికి ఆ అవకాశం ఇచ్చే ఈరోజు ప్రభుత్వం చూస్తా ఉంది. ప్రతి వాటికి వైద్య విద్య కావాలని ఉద్దేశంతో ఎక్కడ విద్య అడిగినా కానీ ఎక్కడ మనం నేను రాగానే వెంకటాపురంలో మన మన జూనియర్ కాలేజ్ లేదంటే వెంటనే ఒక జూనియర్.